హాయ్ అండి, ఈరోజు పప్పుచారు పాలకూర ఫ్రై తయారు చేసుకునే విధానం చూద్దాం. అందుకు ఈ కప్పుతోటి రెండు కప్పుల కందిపప్పు తీసి వేయించి ఉడికించుకున్న కందిపప్పు. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక బౌన్ పెట్టి అది వేడి కానియ్యాలి. వేడైనాక రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసుకున్నాం. నూనె వేడైనాక టీ స్పూన్ జీల జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, జీలకర్ర ఆవాలు వేగినాక తుంచుకొని ఒక రెండు ఎండుమిర్చి, చితక్ కొట్టుకున్న ఒక ఎనిమిది వెల్లుల్లి రెబ్బలు, కట్ చేసుకున్న ఒక రెండు మునక్కాయలు పెద్దవి, మునక్కాయలు తింటున్నప్పుడు చప్పగా లేకుండా ముందే ఇట్లా ఉప్పు వేసుకుంటే మంచి టేస్ట్ ఉంటాయి మునక్కాయలు. మునక్కాయలు కొంచెం వేగినాక కట్ చేసుకున్న ఒక మీడియం సైజు ఉల్లిపాయ, మునక్కాయ ఉల్లిపాయ వేగినాక కట్ చేసుకున్న ఒక నాలుగు పచ్చిమిర్చి, మెంతం కూర. పప్పుచారుకు మంచి టేస్ట్ ఉంటుంది మెంతం కూర వేస్తే. కరివేపాకు, ఒక స్పూన్ పసుపు, అప్పుడు కూడా ఉడికించుకునేటప్పుడు కొంచెం వేసిందండి పావు టీ స్పూన్ అంతా. ఇప్పుడు ఒక స్పూన్. ఇవన్నీ ఇలా వేగినాక కట్ చేసుకున్న ఒక నాలుగు టమాటాలు, టమాటా కొంచెం మగ్గనియ్యాలి మూత వేసుకొని. ఒక నిమిషం తర్వాత ఇప్పుడు ఉప్పు కారం వేద్దాం. ఈ స్పూన్ తోటి రెండు స్పూన్లు కారం, రెండు స్పూన్ల ఉప్పు. ఇంకేమన్నా తక్కువ ఉంటే చూసుకొని వేసుకోవచ్చు. చిన్న మంట మీద పెట్టి ఒక నిమిషం మగ్గనీయాలి టమాటా. దాలోపు ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసి మంచిగా రెండుసార్లు కడిగి నీళ్ళు వేసి నానబెట్టిన, మంచిగా నానిపోయింది ఇది. ఇప్పుడు ఇప్పుడు ఒక నిమిషం తర్వాత టమాటా మంచిగా గుజ్జు గుజ్జుగా మగ్గిపోయింది. ఇప్పుడు ఈ చింతరసం వేసుకోవాలి. మళ్ళీ ఒకసారి కూడా నీళ్ళు వేసుకొని పిసికి తీసుకోవాలి చింతనీళ్ళు. ఇప్పుడు మసలనీయాలి. ఒక రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాం. ఇట్లా మసలినాక ఇప్పుడు ఉడికించుకున్న పప్పు మంచిగా మసలనీయాలి పప్పు. ఈ పప్పు ఇంకో పొయ్యి మీదకి షిఫ్ట్ చేసుకొని దీని మీద పాలకూర ఫ్రై చేద్దాం. స్టవ్ వెలిగించి కడాయి పెట్టి, కడాయి వేడైనాక రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసుకొని నూనె వేడి వెల్లిపాయ, పచ్చిమిర్చి, కారానికి సరిపడా పచ్చిమిర్చి, ఉల్లిపాయ ఇవన్నీ వేసుకున్నా కదండి. ఇవన్నీ వేగనీయాలి. ఉప్పు కొంచెం వేస్తే తొందరగా ఉల్లిపాయ వేగుతుందని. ఉల్లిపాయ, వెల్లిపాయ, పచ్చిమిర్చి ఇవన్నీ వేగినాయి కదండి. ఒక స్పూను పసుపు, కరివేపాకు, ఒక పది కట్టల పాలకూర అండి. మంచిగా కడిగి కట్ చేసుకున్న పాలకూర ఇలా స్ట్రైనర్లో వేసుకుంటే నీళ్ళన్నీ అరిచిపోతాయి. మూత వేసుకొని మగ్గనిద్దాం పాలకూర. ఒక రెండు నిమిషాల తర్వాత పాలకూరలో ఉప్పు ఉంటుంది కదండి, చూసుకొని వేసుకోవాలి. ఒక స్పూన్కు కొంచెం తక్కువనే ఉప్పు వేస్తున్నానండి. ఒక స్పూను ధనియాల పౌడర్, ఉంటే జీలకర్ర పౌడర్ కూడా వేసుకోవచ్చు అండి. నా దగ్గర లేదు జీలకర్ర పొడి. మంచి టేస్ట్ ఉంటుందండి ఫ్రైకి, పాలకూర పచ్చిమిర్చి ఫ్రైకి.
ఇదంతా నీరంతా పోతుంది కదండి. ఇంకా కొద్దిసేపు ఫ్రై చేసుకొని తీసేసుకుందాం. పప్పు కూడా మసిలిందండి. అంతే అండి, రెడీ అయిపోయింది పాలకూర ఫ్రై, పాలకూర పచ్చిమిర్చి ఫ్రై రెడీ. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని అంతే అండి. పప్పుచారు కూడా రెడీ అయిపోయిందండి. ఇది కూడా స్టవ్ ఆఫ్ చేసుకుందాం.